హాయ్ అండి, welcome to my channel. Morning breakfast ఏం ప్రిపేర్ చేయాలి అని అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. పిండి ఏం రెడీ చేసుకోలేదు ఇడ్లీకి కానీ దోశకి కానీ అనుకుంటున్నారా? అవసరమే లేదండి. ఒక్క కప్పు గోధుమ రవ్వ ఉంటే చాలు. ఎంతో టేస్టీగా స్టఫ్డ్ గోధుమ రవ్వతో దిబ్బ రొట్టి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా ఈజీ అండి. 10 to 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇక్కడ దీనికోసం నేను ఒక కప్పు గోధుమ రవ్వను అయితే తీసుకున్నాను. గోధుమ రవ్వ మిక్సీలో వేసుకొని ఇట్లాగా కొంచెం సన్నగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. పెరుగు లేదంటే వెన్న తీసిన మజ్జిగనే తీసుకోవచ్చు. దీంట్లోకి మనం పౌడర్ చేసుకున్న గోధుమ రవ్వ, అలాగే ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో బియ్యపిండి యాడ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఈజీగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పిండికి రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక పావు స్పూను జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిదండి. సాఫ్ట్నెస్ కోసం ఒక 2 స్పూన్స్ మైదానైతే యాడ్ చేస్తున్నాను. అలాగే చిటికెడంతా సోడా ఉప్పు. సోడా ఉప్పు మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి, ఎక్కువసేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ తురుము, క్యాప్సికమ్, టమాటా ముక్కలు ఇవన్నీ మనం రెడీ చేసుకున్న బ్యాటర్లో వేసేసుకోవాలి. బాగా దోశ పిండిలాగా పలుచగా కాకుండా ఈ విధంగా గరిటెకి ఇట్లా అంటుకునేది కొంచెం తిక్కగా ఉండేటట్టు కలుపుకోవాలి. మనం వేసుకున్న ముక్కలన్నీ కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండి నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. చాలా ఈజీగా ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి అట్లా ఏం కూడా అవసరం లేదు. వెంటనే కూడా రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలు సాయంత్రం పూట ఆకలిస్తుంది ఏమన్నా చేసి పెట్టు మమ్మీ అన్నా కూడా మనం చాలా ఫాస్ట్గా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. పిండిని బాగా దోశలా పలుచగా కాకుండా కొంచెం మందంగా దిబ్బ రొట్టెలా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ సిమ్లో ఉంచుకొని మాత్రమే కుక్ చేసుకోండి. హైలో అస్సలు పెట్టద్దు. రెండు వైపులా మంచిగా కాలే విధంగా తిప్పుకుంటా కుక్ చేసుకుంటే లోపల మనం వేసుకున్న టమాటా కానీ క్యారెట్, క్యాప్సికమ్ అన్నీ కూడా చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. తినేటప్పుడు రుచి కూడా చాలా బాగుంటుంది. మనం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాం కదా, డైజెషన్ కూడా చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్, టమాటా ముక్కలు అన్నీ తగులుతూ దీనికి ఎక్స్ట్రా చట్నీ కూడా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా కూడా తీసేసుకోవచ్చు.
ఇదే విధంగా అన్నీ వేసుకోవాలి. ఒక్కటి కాదు, రెండు కాదు, ఇంకా ఇంకా అని అడుగుతూనే ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది. మీకు కావాలనుకుంటే అల్లం చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. అవసరం లేదు, మనం లోపల స్టఫ్డ్ వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా 10 నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్గా కూడా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయటం మర్చిపోకండి.
ఇలాంటి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్లు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చాలా అప్లోడ్ చేశాను, అవి కూడా చూసి ట్రై చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.